ఒక ఊరిలో ఒక కుక్కకి దొరకలేక దొరకలేక మంచి ఆహారం దొరికింది. మంచి మాంసం ముక్క, సట్ట ముక్క దొరికింది. అది చూసి చాలా సంతోషపడి, ఈరోజు నాకు మంచి ఆహారం దొరికింది కదా అని గంతులు వేసుకుంటూ ఉరకలేసుకుంటూ ఆనందంగా తన ఇంటి వైపు సాగింది. సో సాగినప్పుడు ఆ ఇంటితో మధ్యలో ఒక నది గట్టు ఉంది. నది గట్టు దాటితే తన ఇంటికి పోవాలి. సో ఆ నది గట్టు మనం నడుస్తూ ఆనందంగా వెళ్తూ ఒకసారి నది వైపు చూసింది. ఆ నదిలో ఇంకో కుక్క ఉంది. అమ్మో, ఈ కుక్క నాకంటే పెద్ద కుక్కలాగా ఉందని ఆ కుక్క నోట్లో కూడా మాంసం సట్ట ఉంది. సో సో అది కూడా తినేద్దామని దీన్ని ఆశపడింది. చూసింది, అమ్మో దీన్ని కూడా తింటే బాగుండు, రెండు ముక్కలు అవుతాయి కదా అని గ్రహించి ఆ కుక్క వైపు చూసింది. చూసి చూసి మురిగింది. ముక్క ఆ నోట్లో ముక్క ఆ నదిలో పడిపోయింది. చూస్తే తీరా చూస్తే ముక్కలేదు, దాని దగ్గర ముక్కలేదు. అంటే అనుకుంది, అరే రే రే ఎంత పని చేశాను, అరే రే రే ఎంత పని చేశాను, అది కుక్క కాదే, నా ప్రతిబింబం అది, నా బొమ్మ అది, సో నా నీడే అది అని గ్రహించి ఎంత పని చేశానని మరొక్కసారి చాలా ఆలోచించి, అనవసరంగా నేను అత్యాశకి పాల్పడ్డనే, ఆ మొక్క తింటే హాయిగా సంతోషంగా ఉందనే ఎంత పని చేశానని చాలా విచారించి బాధపడింది. దీని అర్థం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా అతి ఆశకి పోకూడదు. ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడాలి, ఇచ్చిన దాంతో తృప్తి పడాలి, భగవంతుడు ఇచ్చిన జ్ఞానంతో తృప్తి పడాలి, భగవంతుడు ఇచ్చిన ఆస్తితో తృప్తి పడాలి. అది నాకు కావాలి, అది ఉంటే బాగుండు, ఇది నాకు కావాలి, ఇది ఉంటే బాగుండు అని ఎప్పుడైతే మనం అతి ఆశకి పాల్పడతామో అప్పుడు నిజంగా మనం క్రిందన పడిపోతాం. ఇది నీతి.